హాయ్ అండి, welcome back to my channel Smily Banu Vlogs. Friends, ఇది సండే రోజు వ్లాగ్ అండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే మార్నింగ్ లేచి నెమ్మటే బ్రష్ కూడా చేయకుండా ఫస్ట్ ఆయిల్ డబ్బా తీసుకొచ్చుకొని నేనైతే ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. ఎందుకంటే నైట్ అంతా విపరీతమైన హెడేక్ అండి, అసలు భరించలేకపోయినా నైటే పెట్టుకుందాం అనుకున్నా. ఇంకా ఆ టైంలో నేను డ్రెస్సింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి డ్రెస్సింగ్ టేబుల్ ఓపెన్ చేసి ఆయిల్ డబ్బా తీసుకొచ్చే వరకు మా ఇంట్లో వాళ్ళు లేస్తారని చెప్పేసి కామ్గా అదే పెయిన్తోనే ఆ జెండు బామ్ మూసుకొని పడుకున్నాను. కానీ నిద్ర అయితే అస్సలు పట్టలేదండి. అందుకే మార్నింగ్ ఎప్పుడైతే దాన్ని వెయిట్ చేసి మరి ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నాను. మొత్తానికైతే మంచిగా మసాజ్ చేసుకొని మరి ఆయిల్ పెట్టుకునేసరికి చాలా రిలీఫ్గా ఉందన్నమాట. ఈ మధ్యకాలంలో చాలా తక్కువ అయిపోయింది ఆయిల్ పెట్టుకోవడము. అందుకోసమే నాకు ఈ హెడేక్ వస్తుందా ఏమో అర్థం కాలేదు. లేదంటే ఒకరోజు తప్పించి ఒకరోజు ఖచ్చితంగా అయితే నేను ఆయిల్ అయితే అప్లై చేసుకుంటానండి. ఈ విధంగా అయితే నేనైతే సండే రోజు మార్నింగ్ లేచినమాట నేను ఫస్ట్ చేసిన పనే ఆయిల్ పెట్టుకోవడం అనమాట. మీరు కూడా సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెము తల అనేది డ్రై కాకుండా కొంచెము ఆయిల్ పెట్టుకొని మసాజ్ చేస్తూ ఉండండి. ఒకరోజు తప్పించి ఒకరోజు అయితే ఖచ్చితంగా అయితే ఆయిల్ పెట్టుకొని బయటకు వెళ్ళండి. మనం కొంచెము హెల్త్ కేర్ ఎక్కువ తీసుకోవాలి, సమ్మర్ వస్తుంది కాబట్టి. వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను చూడండి. అయితే లేచినమ్మటే నేను ఆయిల్ పెట్టుకున్న తర్వాత పాలు తీసుకొచ్చి లోపల పెట్టేశానండి. అప్పటికే 7:30 అయిపోయింది. చాలా టెన్షన్ పడుకుంటూనే పాలు తీసుకొచ్చిన, ఎందుకంటే పగిలిపోయినాయి ఏమో, ఎండ బాగా కొడుతుంది కదా, పగిలిపోయినాయి ఏమో అని చెప్పి చూశాను. అసలు ఏం పగలలేదు. కాకపోతే ఏంటంటే పాలు చాలా పల్చగా పోసిండు. ఇంకా సరే అని చెప్పేసి పొయ్యి మీద పాలు పెట్టేసి నేనైతే బ్రష్ చేసుకుంటున్నానండి. ఇంకా అలాగే పేపర్ కూడా పడినది, పేపర్ కూడా తీసుకొచ్చేసి ఇంకా పెట్టేశాను. ఇంకా ఇక్కడేమో పాలు కాగిన తర్వాత చాయ్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. మా ఆయన అయితే లేడు, ఆయన కటింగ్కి వెళ్ళిండండి, బాబు పడుకున్నాడు అనమాట. అందుకోసం అని చెప్పేసి చాయ్ పెట్టి ఫ్లాస్కోలో పోసేద్దామని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ టీ పెట్టేస్తున్నాను. బ్రష్ చేసుకుంటూనే టీ అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇంకెమ్మటే బ్రష్ చేసి చాయ్ తాగొచ్చులే అనే ఉద్దేశంతో ఇంకా ఇక్కడైతే నేను బూస్ట్ టీ అయితే పెట్టేశాను. మా ఇంట్లో ఎప్పుడు కూడా బూస్ట్ టీ చేసుకుంటామండి. ఇలాచి, అల్లము అట్లాంటివి కొంచెం తక్కువనే, ఎక్కువ బూస్ట్ టీ అయితే తాగుతామన్నమాట. ఇంకా నేనైతే పొంగు రాగానే ఇంకా తీసేసి ఫ్లాస్క్లో అయితే పోసి పెట్టేశాను అనమాట. ఎందుకంటే ఎవరు మా ఆయన తొందరగా వస్తే మా ఆయన నేను తాగుతాం, లేకుంటే బాబు ఎప్పుడు లేస్తే అప్పుడు వాడికి పోసి గ్లాస్లో బిస్కెట్స్ ఇస్తే వాడు ఇంకా వాడు తినేసి కొంచెం సేపు ఆసరాగా ఉంటుంది కడుపులో అన్నట్టు. ఇంకా నేనైతే చాయ్ అయితే ఫ్లాస్కోలో పెట్టి ఇల్లు అయితే ఊడడం స్టార్ట్ చేసినానండి. అసలు నేను నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, సండే వస్తే కొంచెం రెస్ట్ ఎక్కువ తీసుకుంటా. కానీ నాకు ఆ తలనొప్పి వల్ల ఏమైందంటే నిద్ర పట్టకపోవడం వల్ల ఎప్పుడెప్పుడు పొద్దునవుతుందా, నేను ఎప్పుడెప్పుడు ఆయిల్ పెట్టుకోవాలని మొత్తం నా కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా ఆయిల్ ఎప్పుడు పెట్టుకుందామా అనే ఉంది. అయితే నైటే పెట్టుకోవచ్చు, ఎక్కువ ట్యాబ్లెట్స్ యూజ్ చేయకూడదనే ఉద్దేశంతో ఇంకా నేనైతే ట్యాబ్లెట్స్ అయితే వేసుకోలేదండి. జస్ట్ ఏమంటారు జెండు బామ్ మూసుకొని పడుకున్నాను. కానీ నిద్ర అయితే అస్సలు పట్టలేదు. ఎన్నిసార్లు లేచానో నాకే తెలుసండి నిజంగా. మొత్తానికైతే హెడేక్ వల్ల ఆయిల్ అయితే అప్లై చేసుకొని బ్రహ్మాండంగా మంచిగా మసాజ్ చేసుకొని నేనైతే ఇక్కడ ఇల్లు అయితే ఊడ్చేస్తున్నాను అనమాట. అయితే టిఫిన్ ఏం చేద్దామా అని చెప్పేసి మా ఓన్ని నైటే అడిగాను. అడిగితే చపాతీ ఆలుగడ్డ చెయ్యమ్మా అని చెప్పేసి. ఫస్టే నేను టిఫిన్ కోసం అయితే ఖచ్చితంగా నేను సాటర్డే రోజు నైటే అడుగుతాను అనమాట ఏం తింటారు అని. ఇంకా మొత్తం అయితే కచ్చరా అయితే ఎత్తేసి పక్కన పెట్టేశానండి. ఇక్కడ ఆలుగడ్డ కట్ చేసుకొని తాలింపుకైతే వేసేసాను. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాను. అయితే నేను ఛాయ్ తాగేసాను అనమాట. అప్పటికి మా హస్బెండ్ వచ్చారు. ఆయన స్నానానికి వెళ్ళిన తర్వాతనే ఇక్కడ నేను చపాతీ అయితే ప్రిపరేషన్ అవుతుంది అనమాట. ఆలుగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చపాతీలు అయితే నేనైతే రౌండ్గా చేస్తానండి. నాకు 3 రకాల చపాతీలు చేయడం వచ్చు అనమాట. ఒకటి రౌండ్గా రాలేదంటే మాత్రం దాని తాట తీసి మళ్ళీ రౌండ్ వచ్చేదాకా అయితే నేను చపాతీ రాకుతూనే ఉంటానన్నమాట. మొత్తానికైతే రౌండ్ రౌండ్ చపాతీలు చేసుకున్నాం అనమాట ఈరోజు. లేదంటే ట్రయాంగిల్ లేకపోతే స్క్వేర్ అట్లా నేను చేస్తాను. ఖచ్చితంగా అయితే నాకు రౌండ్గా వచ్చేటివే నాకు బాగా ఇష్టము. అవైతే కొంచెం పల్చగా, ఎక్కువ పల్చగా చేసుకోవచ్చు కదండి. ఇంకా ఇక్కడైతే చపాతీ అయితే కాలుస్తున్నాను. మా బాబు వాడు ఆల్రెడీ లేచి వాడు టీ తర్వాత బిస్కెట్ అయితే తినేసాడనమాట. మేము సండే రోజు టిఫిన్ చేసే టైం మాది 10:30 అండి. ఇంకా ఇక్కడ చూడండి ఆలుగడ్డ కర్రీ విత్ చపాతీ ఎంత యమ్మీగా ఉందంటే ఆలుగడ్డ కర్రీ కూడా సూపర్గా కుదిరిందండి. ఎప్పుడైనా వీలైతే నేను ఖచ్చితంగా చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను చపాతీ పెట్టుకొని తింటుంటే అమ్మ పక్కన ప్లేట్లో ఒకటి ఉంది, నీ ప్లేట్లో ఒకటి ఉంది, ఎన్ని తింటావు చపాతీ అనేసరికి నాకు నవ్వొచ్చి నేను నవ్వాను అనమాట. ఇక్కడేమో నేను బియ్యం కడిగి పెట్టేశాను. కడిగి ఉప్పేసి అయితే పెట్టేశానండి. ఇదిగోండి మా ఆయన మార్నింగ్ కటింగ్కి వెళ్ళినప్పుడే మటన్ తీసుకొచ్చారనమాట, హాఫ్ కిలో మటను. ఇంకా మటన్ అయితే చేయాలి ఈరోజు సండే స్పెషల్ మా ఇంట్లో మటన్ కర్రీ. తర్వాత బగారా చేస్తా అంటే బగారా రైస్ వద్దన్నారు మా వాడు, అందుకోసం అని చెప్పేసి ఇంకా బగారా రైస్ అయితే చేయలేదండి. ఓన్లీ వైట్ రైస్, పెరుగు, తర్వాత మటన్ కర్రీ అనమాట. చాలా చాలా సింపుల్గా చేస్తానండి నేను, అంత హడావిడి అయితే ఏం చేయను. ఇదిగోండి నాకు ఎందుకో ఈసారి ఈరోజు మటన్ అయితే నాకు నచ్చలేదండి. ఎందుకో ఏమో జోమ్ జోమ్గా ఉంటే నాకు నచ్చదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ జోమ్ జోమ్గా ఉండొద్దు, కొంచెం ముదురైనా పర్లేదు కానీ ఎక్కువసేపు ఉడికించుకుంటే టేస్ట్ వస్తుంది. కానీ ఇట్లా జోమ్ జోమ్ ఉంటే నాకు నచ్చదు. ఇంకా మొత్తానికి అయితే దగ్గర దగ్గర ఒక 6 సార్లు కడిగానండి. ఆ జోమ్ జోమ్ జోమ్గా ఉన్నది మొత్తం తీసేసానమాట. తీసేస్తే దగ్గర దగ్గర ఒక 50 గ్రామ్స్ 60 గ్రామ్స్ అంత జోమ్ అంతా పోయింది. నాకు ఎందుకో నచ్చదండి అట్లా ఉంటే. ఇట్లా ఉంటే మాత్రం ప్రశాంతంగా నేనైతే కడిగేసుకొని చూడండి ఎంత నీట్గా ఎర్రగా ఉన్న మటన్ని తెల్లగా చేసేసారనమాట. అట్లుంటుంది అనమాట మనతో మటన్ కడగడం అంటే మామూలు విషయం కాదు. ఇంకా మంచినీళ్ళు పోసి అయితే పెట్టేసిన. మనకి ఇప్పుడు కావాల్సిన సామాగ్రి మా గరం మసాలాలన్నీ, తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటాలు అయితే కట్ చేసి అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మన కుక్కర్ పెట్టేసుకున్నాను అనమాట. కుక్కర్లో వేస్తానండి ఎప్పుడైనా సరే నేను మటన్ కుక్కర్లో పెట్టేసుకొని హోల్ గరం మసాలా అంటే షాజీరా, బిర్యానీ ఆకు, చెక్క, లవంగ, ఇలాచి వేసేసుకొని ఫ్రై చేసుకున్నాను. తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కూడా ఫ్రై చేసేసుకున్నాను అనమాట. అసలు మటన్ మీకు చాలామందికి మటన్ అంటే ఇష్టం ఉండదు, కానీ మటన్ తినడం వల్ల మనకు ఫ్యాట్ వస్తుందని అంటారు, చికెనే బెటర్ అంటారు. కానీ నాకెందుకో మటన్ కంటే నాకు కూడా చికెనే ఇష్టం అండి, అది అనమాట. ఇక్కడ ఏంటంటే మన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. దీంట్లోనే కొత్తిమీర కూడా వేసేసుకోవాలన్నమాట. కొత్తిమీర, కరివేపాకు మనము తాలింపులోనే వేసుకుంటే ఏంటంటే ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుందండి మనం తినేటప్పుడు. తర్వాత మంచిగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డ అవన్నీ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే 1.5 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసిన. ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక చిన్న టమాటా కాదులేండి, మీడియం సైజు టమాటా ఒక పెద్దది కట్ చేసుకొని అవి కూడా వేసేసాను అనమాట. టమాటా మగ్గిన తర్వాత మనం దీంట్లో కొన్ని స్పైసెస్ వేయాలి, అవి చెప్తాను. ఇక్కడైతే మన టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే దీంట్లో మనము పసుపు, తర్వాత కారము, తర్వాత మన టేస్ట్ తగినంత ఉప్పు ఇవి వేసుకొని బాగా మనము కలుపుకోవాలండి. అంటే మన టమాటాకు కూడా మంచిగా పట్టాలి. దీంట్లో ఏంటంటే గరం మసాలా, ధనియాల పొడి, తర్వాత మటన్ మసాలా మూడు కూడా ఒక్కొక్క టేబుల్ స్పూన్ అంత తీసుకొని అవి కూడా వేసేసేయాలండి. ఇప్పుడే వేసేసేయాలి. వేసేస్తే టమాటాకు కూడా పట్టుద్ది అనమాట. ఇక్కడ చూడండి, టమాటాలో నుంచి ఇట్లా ఆయిల్ అనేది పైకి వచ్చినప్పుడు మన మటన్ బాగా కడుక్కున్నటువంటి మటన్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఎంత మంచిగా అంటే మన ముక్కకి, ప్రతి ఒక్క ముక్కకి మనం వేసినటువంటి మసాలాలన్నీ పట్టేటట్టు మంచిగా కలుపుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టుకుంటే మన మటన్లో నుంచి కూడా వాటర్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటాయి కదా. ఇప్పుడు ఆ వాటర్తోనే ఉడుకుతుంది అంటే మాత్రం భ్రమపడినట్టే. ఆ వాటర్తో పాటు ఇంకొంచెం వాటర్ అయితే మనం యాడ్ చేయాల్సి వస్తుంది. కానీ ఇప్పుడే కాదండి, కొంచెం సేపు టైం పడుతుంది అనమాట. మొత్తానికైతే నేను ఒకైతే 4 విజిల్స్ పెట్టేశాను కుక్కర్కి. ఇక్కడ రైస్ కూడా పెట్టేశాను. ఇంకా 4 విజిల్స్ అయిపోయిన తర్వాత మటన్ చూడండి ఇట్లా ఉంటుంది అనమాట. నేను ఆల్రెడీ కొంచెం వాటర్ అయితే వేశాను, అది వీడియో అనేది స్కిప్ అయిపోయిందండి, ఏమనుకోకండి. అయితే మనం మటన్ వేసినప్పుడే మనం వాటర్ కూడా వేసుకొని 4 విజిల్ పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మనకి ఇంకా కూర ఉడికింది, మటన్ ముక్క ఉడికింది అన్నప్పుడు కొబ్బరి పొడి వేసేసుకొని లాస్ట్కి మన కొత్తిమీర వేసేసుకొని దించేసుకోవడం అనమాట. ఇంక ఏం లేదు, ఎంతో టేస్టీగా యమ్మీగా ఉండే మటన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మటన్ కర్రీ అయిపోయిన తర్వాత లాస్ట్ స్టేజ్లో ఉన్నప్పుడు నేను బియ్యం అయితే పెట్టేశాను అనమాట స్టవ్ మీద, ఇంకా అన్నం కోసమని. ఇంకా టిఫిన్ చేసినవి, తర్వాత ఇప్పుడు వంట చేసిన గిన్నెలు అవన్నీ ఉన్నాయి కదండి, ఇంకా అవన్నీ కూడా నేను నీట్గా అయితే కడిగేసుకుంటున్నాను. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ మీద ఖచ్చితంగా ప్రెస్ చేయండి. నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు చాలామందికి నా వీడియో అనేది రికమెండేషన్ అవుతుంది. ప్లీజ్ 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 నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. ఇదనమాట ఈరోజు నా సండే వ్లాగు. ఎలా ఉందనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇదిగోండి వైట్ రైస్, నేను ఈరోజు చేసిన సండే స్పెషల్ వైట్ రైస్. తర్వాత మన మటన్ కర్రీ చూడండి ఎంత యమ్మీగా ఉందో మటన్ కర్రీ. తర్వాత పెరుగు. ఇవేనండి ఈరోజు మా సండే స్పెషల్ వంటలు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి ఎంత టేస్టీగా ఉంటుందంటే మీరు నమ్మరు. చాలా సింపుల్గా చాలా టేస్టీగా సూపర్గా కుదిరింది మటన్ అయితే. పెరుగు లేకుండా మా ఇంట్లో అయితే ముద్ద దిగదండి. ఇది ఈరోజు నా వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.